Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక 2 BHK flat అనమాట. ఇది మనకి వైజాగ్లో maddilapalem, అంటే మనకి హైవే నుంచి సత్యం జంక్షన్ దగ్గర నుంచి హైవే వైపు వెళ్తుండగా జైవేరి షోరూమ్ ఉంటుంది చూసారా. ఆ జైవేరి షోరూమ్ నుంచి పక్క నుంచి వెళ్తే మనకి ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇది మొత్తం 4 ఫ్లోర్ల బిల్డింగ్ అనమాట. ఫ్లోర్కి 4 చొప్పున 2 BHK double bedroom ఫ్లాట్లో ఫ్లోర్కి 4 చొప్పున 416 ఫ్లాట్లు ఉంటాయన్నమాట. అందులో ఒక సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఫ్లాట్ ఏజ్ వచ్చేసి 5 years old flat అనమాట. ఇది కేవలం 8 లక్షల రూపాయలకి మనకి ప్రజెంట్ సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఓనర్స్ ఇమీడియట్గా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా అమ్మాలనుకున్నారు కాబట్టి ఇది కొంచెం చాలా తక్కువ ధరకే 8 lakhs రూపీస్కి మాత్రమే దీన్ని అమ్మడానికి అయితే ప్రజెంట్ మనకి పెట్టడం జరిగింది. అయితే ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది 5 years old. Double bedroom అంటే 2 బెడ్రూమ్స్లోని కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. అంతేకాదు హాల్లో కూడా ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. మొత్తం 3 బెడ్రూమ్లు, 3 బాత్రూమ్లు, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్కి అటాచ్ చేసి ఒక బాల్కనీ ఉంటుంది. ఇది మొత్తం 850 SFT అనమాట. 850 SFT square yards SFT square feets అనమాట. అయితే దీనికి కింద సెల్లార్లో పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ లేదు. ఓన్లీ 2 వీలర్ పార్కింగ్ మాత్రమే సెల్లార్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మనకు వచ్చేసి సెమీ కబోర్డ్ వర్క్ అనేది జరిగిందనమాట. వీటిలో మనకి కిచెన్లో గట్టా ఏంటంటే కొంచెం పార్షియల్గా కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. దీనికి చూసారు కదా, కిచెన్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ అనమాట. ఇది మనకి maddilapalem ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. చాలా తక్కువ ధర అనమాట. ఇప్పుడు ఇది 8 lakhs కదా, ఇంకొక 2 lakhs మనకి దీన్ని కొంచెం పెట్టుబడిగా పెట్టుకుంటే దీన్ని మాత్రం ఎక్సలెంట్ అపార్ట్మెంట్, ఎక్సలెంట్ ఫ్లాట్గా మనం తీర్చిదిద్దుకోవచ్చు. దీంట్లో చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే వీళ్ళే చేయించేస్తున్నారు అనమాట. అంటే ఫ్లాట్ చూడడానికి వచ్చిన వాళ్ళకి కొంచెం బాగా కనిపించడం కోసం చిన్న చిన్న రిపేర్లు, ద్వారబంధాలు అవి కొంచెం పోయాయి అనమాట. అవన్నీ కొంచెం చేయిస్తున్నారు చూడండి ఇక్కడ. ఇవన్నీ ఏంటంటే మనకి బాత్రూంలో కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, ద్వారబంధాలు అన్నీ కూడా వుడ్తో చేయబడినాయి అనమాట. అందువల్ల చిన్న చిన్న రిపేర్స్ వచ్చి అవన్నీ చేస్తున్నారు. ఇది 8 లక్షల రూపాయలు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ నెంబర్ లింక్ అది ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేసి మెంబర్షిప్ జాయిన్ అయితే మాది ఓనర్ది ఇద్దరివి 2 ఫోన్ నెంబర్లు ఉంటాయి. ఆ 2 ఫోన్ నెంబర్లు చూసి ఏదో ఒక దానికి కాల్ చేసినట్లయితే మిమ్మల్ని డైరెక్ట్గా ఫ్లాట్ దగ్గర తీసుకెళ్ళి ఓనర్స్తో డైరెక్ట్గా మాట్లాడిపించి మీకు నచ్చితే కొనుక్కునేవచ్చు అనమాట. Thanks for watching this video.